చేతులు పట్టుకోండి ఇక్కడ. అమ్మా, అందరూ సహాయం చేయాలి.
నాకు ఇంటికి తెచ్చిపోతున్నారు. నేను వేసేదే మీకు ఓటు. నా కొడుకు కోడలు చేత కూడా వేపిస్తాను.
బాపట్ల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కర్లపాలెం మండలం యాజల గ్రామానికి సంబంధించి ఈరోజు మీ మాట నా బాట అంటూ ప్రతి ఇంటికి తెలుగుదేశాన్ని తీసుకెళ్లి వాళ్ళ మదిలో తెలుగుదేశం పార్టీని ప్రతిష్ఠింపజేయాలి. మరలా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని మన కుటుంబ బాధ్యతను నెరవేర్చాలి. మన ఓటు మన కుటుంబ బాధ్యత అంటూ మన జీవితాల్ని మనమే తీర్చిదిద్దుకునే విధంగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయటం కోసం నేను ప్రతి ఇంటికి ఒక అమ్మకి బిడ్డలాగా, ఒక అక్కకి తమ్ముళ్లాగా, ఒక చెల్లికి అన్నయ్యలాగా, ఒక అన్నదమ్ముడిగా ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయటమే లక్ష్యంగా రాబోయే రణరంగంలో, రాబోయే ఎన్నికలనే యుద్ధంలో తెలుగుదేశం పార్టీని తప్పనిసరిగా బాపట్ల నియోజకవర్గంలో గెలిపించుకునే దిశగా అడుగులు కలుపుతూ ఈ ఊరు వచ్చా. మన పిల్లల చదువుల కోసం ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఒక బిడ్డకు 15,000, ఇద్దరు బిడ్డలకు 30,000, ముగ్గురు బిడ్డలకి 45,000, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి సంవత్సరానికి చదువుల నిమిత్తం తల్లికి వందనం అనే పేరుతో తల్లి ఖాతాలో పడే విధంగా ఒక స్కీమును తీసుకొస్తా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఆడబిడ్డ నిధి కింద 19 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి అక్కడి నుంచి 59 సంవత్సరాల వరకు 1,500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డ ఖాతాలో పడే విధంగా ఒక స్కీమ్ తెస్తా ఉన్నారు. లేడీస్కి ఆర్థిక స్వావలంబన కావాలి, భర్తలు ఇంట్లో ఉన్నా లేకపోయినా బయటికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఆ మినిమం ఇబ్బందులు లేకుండా ఉండాలి అని తన చెల్లెల కోసం చంద్రన్ ఇచ్చే కానుక. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఈ శ్రీకారం చుట్టడమే కాకుండా రాజకీయ చైతన్యాన్ని ప్రతి ఇంటి లోపలికి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సమాజమే దేవాలయం అంటూ, ప్రజలే దేవుళ్ళు అంటూ అన్న నందమూరి తారక రామారావు గారి మధ్యలో నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీని మనం ఈసారి బాపట్ల నియోజకవర్గంలో తప్పకుండా గెలిపించుకోవాలి. మీ ఐకమత్యమే తెలుగుదేశం పార్టీ బలం. మీ ఆడపడుచుల చిరునవ్వులే నాకు కూడా అండదండలుగా భావిస్తూ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు నా తరపున, బాపట్ల తెలుగుదేశం పార్టీ తరపున, మన చంద్రబాబు నాయుడు గారి తరపున కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తాను ఉన్నాను. గారు లాంగ్ లైఫ్ ఏలూరి సాంబశివరావు గారు, లాంగ్ లైఫ్ ఏలూరి సాంబశివరావు గారు. పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా మనందరికీ నియోజకవర్గం పార్లమెంటరీ నియోజక స్థాయిలో ఒక పెద్దగా ఏలూరి సాంబశివరావు గారి జన్మదినం ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక జోష్ తెచ్చే విధంగా అన్ని చోట్ల జరుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ఏలూరి సాంబశివరావు గారు ఆరోగ్యంగాను ఆనందంగాను ఎప్పుడూ ఆయన సొంతం అవ్వాలి, ప్రజా జీవితంలో మరింత మెరుగైన సేవలు ప్రజలకి చేయాలి, ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీని 7 నియోజకవర్గాల్లో గెలిపించే విధంగా ఏలూరి సాంబశివరావు గారికి ఆ దేవుడి కృప ఉండాలి. అలాగే ఈ ప్రజాక్షేత్రంలో చిన్న చిన్న విషయాలు, పాలసీ మీటర్లు ఏదైనా కూడా మనందరితో కలిసి పంచుకుని మరింత ఎదుగుదలతో ముందుకు వెళ్ళాలి. ఆయన సేవలు ప్రజలందరికీ ఉపయోగపడాలి అనే విధంగా ఆ దేవుడు దీవించాలని బాపట్ల నియోజకవర్గం తరపున ఏలూరి సాంబశివరావు గారికి మనందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు.
ఇటు చూడాలండి, అందరూ ఇటు పట్టుకోండి, ఒకసారి ఇటు చూడాలి.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా గాంధీ.
Thanks. ఎందుకు?
వెళ్ళారు వెళ్ళారు.
మరి ఆయనకి మనంతా కూడా ఎప్పటి నుంచో కూడా రుణపడి ఉండం. ఎందుకంటే ఆయన మంచినీళ్ళు తాగుతున్నాం మనం, మన గ్రామం, మన పంచాయతీ. కాబట్టి నేను కోరేది ఏంటంటే భవిష్యత్తులో మరి ఆయన చేసిన సేవలు ఇప్పుడు కూడా చేస్తున్నారు, నిరంతర కార్యక్రమాలు. మరి అసుంటి ఆయన రాజుగారు మరి ఏదో డబ్బు కోసం లేకపోతే సంపాదన కోసం మరి ఎమ్మెల్యేగా నిలబడలేదు. ఆయన సంపాదించుకున్న తర్వాతే రాజకీయాల్లోకి వచ్చారు. కాబట్టి ఆయన ఎంతో కొంత ఈ ప్రజలకి సేవ చేయాలనే కార్యక్రమంతో ముందుకు వచ్చారు. కాబట్టి ఆయనంతా ఆదరించి మన వంతు మనం రెండుసార్లు కూడా తెలుగుదేశానికి వెన్నెముకగా నిలిచాము, మరి మెజార్టీ చూపించాము. మరి ఈ తరం కూడా అంతకంటే గొప్ప మెజార్టీగా మరి రాజుగారి మరి మీరంతా కూడా ఓటేసి మెజార్టీ బంపర్ మెజార్టీతో మరి చూపించాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పుచ్చగుర్తివారిపాలెం సంబంధించి ఈ రోజు మహిళల్ని కలవటం, మీ మాట నా బాట అంటూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని ప్రతి ఇంటికి వెళ్తా ఉన్నా. ఒక అమ్మకి కొడుకులాగా, అక్కకి తమ్ముళ్లాగా, చెల్లెలికి అన్నయ్యలాగా, ఒక అన్నదమ్ముళ్లాగా ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని అడగటమే కాకుండా ఈ ఊరి సమస్యల మీద, వాళ్ళ సంరక్షణ మీద వస్తూ తెలుగుదేశం పార్టీ అండదండలు ఎప్పుడూ ఉంటాయి మీకని, మహిళలకి 3 సిలిండర్ల గురించి, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఒక బ్రోచరు, మేనిఫెస్టో, భవిష్యత్తు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ అని తెలియజేస్తూ ఉన్నాం. వీళ్ళందరూ ఎంతో పెద్ద ఎత్తున పాలు పంచుకోవటమే కాకుండా చాలా ఆప్యాయంగా పలకరించే విధానాన్ని బట్టి చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అండదండలు ఎప్పుడూ అందిస్తుంది. అలాగే ఈ ఊరికి సంబంధించి ఏ అవసరమైనా సరే రాబోయే రోజుల్లో నేను ఈ మండలానికి సంబంధించిన వ్యక్తిగా హామీ ఇస్తా ఉన్నా. వీళ్ళందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉండటమే కాకుండా నిజాయితీగా, నీతిగా పనిచేయటం కోసం, అవినీతికి తావు లేకుండా పనిచేయటం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.